లేరు. ఎట్లుంది పరిస్థితి పిల్లరా? అయితే ఈ ఈ తల్లి ప్లాన్ వేసింది, నాయన దేవుడు నీకు ఇస్తానన్నాడు, జ్యేష్ఠత్వపు హక్కు నీకు ఇస్తా అన్నాడు, కాబట్టి నేను చెప్పినట్టు నువ్వు చెయ్యి, నీ అన్నలాగా నువ్వు వేషం వేసుకో, నీ అన్న బట్టలు వేసుకో. ఆ కాలంలో మనిషి ఒంటి పైన వాసన వచ్చేది, వాసనను బట్టి కూడా గుర్తుపట్టేవాళ్ళు, అరే ఈడు పెద్ద కొడుకు వచ్చాడు, అరే ఈడు చిన్న కొడుకు వచ్చాడు అని చెప్పేసి. ఈ కాలంలో మనం అత్తర్లు కొట్టుకుంటున్నాం, కానీ ఆ కాలంలో శరీరం నుంచే ఒక వాసన వచ్చేది, ఆ వాసనను బట్టి గుర్తుపట్టేవాడు. అన్న బట్టలు వేసుకున్నాడు, పోయాడు. పోయి నాయన ఎవరంటే, తండ్రి ఇదిగో వేటాడి తీసుకొని వచ్చాను, మాంసం మీరు తినండి. తండ్రి ఎంత తిండిపోతూ, ఆ తండ్రి ఒక తిండిపోతూ, తిండి తిని నేను ఆశీర్వదిస్తా, ఏం ఊటే కూర్చోబెట్టి ఆశీర్వదించవచ్చుగా, ఆ లే లే, నేను తిని అది కూడా వేటకు పోయి తీసుకురావాలంట, ఏ ఇంట్లో గొర్రె పిల్లలు ఉన్నాయిగా కట్ చేసి ఏదో ఒకటి, ఇవన్నీ కాదు. తండ్రి కూడా ఈ విధంగా చేసినప్పుడు ఆ తండ్రిని మార్చాడు. అరే నీ మాట చూస్తే ఏంది నాయన, నువ్వు యాకోబులాగా ఉన్నాడు. లేదు లేదు తండ్రి, నేను ఏశావునే ఏశావునే. పోయాడు, తండ్రి చేతికి చేతులు ఇచ్చాడు, నాయన నువ్వే నా కూర్చో ఆశీర్వదిస్తా. ఆశీర్వాదాలన్నీ ఇచ్చేశాడు. ఇచ్చేసిన తర్వాత పెద్ద కొడుకు వచ్చాడు, వేట మాంసం తీసుకొని వచ్చాడు. నానా నీకోసం కూరని తెచ్చా తిందురా అని. అదేందిరా ఇందాక వచ్చేవాడు పెట్టేసిపోయాడు, నువ్వు కాదా అంటే, నేను కాదు నానా, నేను కాదు. మరి ఎవడరా వచ్చింది? తమ్ముడు. తమ్ముడు వచ్చి మోసం చేసి వెళ్ళిపోయాడు. మోసం చేసి వెళ్ళిపోయాడు. మోసం చేశాడు. ఇంకా ఇప్పుడు అడుగుతున్నాడు, నాన్న నాకు మరి ఆశీర్వాదం. నాన్న ఆశీర్వాదం ఏం లేదురా, మొత్తం అన్ని వాడికే ఇచ్చేశాడు. మరి నాకేంటి పరిస్థితి, నాకు ఇవ్వాల్సిన ఆశీర్వాదాలు ఎయ్యి అని అంటే తండ్రి అంటున్నాడు, నీకు ఆశీర్వాదాలు లేవు నాన్న, ఇక నువ్వు వాడికి నువ్వు బానిస అయిపోతావు, నువ్వు వాడి కిందే ఉంటావు, నీకు లేదు ఆశీర్వాదం, వాడికే వెళ్ళిపోయింది, ఇక నువ్వు వాడి కింద ఉండు, వాడే పైన ఉంటాడు. అన్నైనా ఒప్పుకోవచ్చుగా తమ్ముడి మీద ప్రేమ ఉంటే. ఆ తమ్ముడి మీద ప్రేమ ఉంటే సరే, జ్యేష్ఠత్వపు హక్కు ఆ రోజు నేను నా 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 బుద్ధి తక్కువై నేను అమ్ముకున్నాను, వాడు మోసమే చేశాడు, నన్ను మోసం చేశాడు, నా తండ్రిని మోసం చేశాడు, ఇద్దరిని మోసం చేశాడు. అయితే ఇది తెలివి తక్కువ నాది, వాడిది కాదు. వాడు తెలివిగా ప్రవర్తించాడు, కానీ వాడి తెలివి మంచిది కాదు. ఎంత మంచిది కాకపోయినా వాడు నా తమ్ముడే కదా అన్న మనసు అన్నకి లేదు, నా తమ్ముడే అన్న మనసు అన్నకి లేదు. అయితే చిట్ట చివరికి షార్ట్ టెంపర్ వచ్చింది, కోపం పెరిగిపోయింది, అన్నదమ్ముల మధ్య ఇద్దరికి గొడవ ప్రారంభమైంది. ఇక ఆ తల్లి అనుకుంది, నాయన ఈ ఒక్క రోజే నేను ఇద్దరి బిడ్డలను కోల్పోయేలాగున్నాను, వీళ్ళ కోపం చూస్తే మామూలుగా లేదు. చిన్న